Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
ఈ బల్వీర్ బ్రోది నేను విన్నది.
పాట.
కాదు, పాట కాదు. మిమ్మల్ని తీసుకొచ్చింది ఆయనే అనుకున్నట్టు నేను విన్నాను అప్పట్లో.
లేదు, మాకు హరన్న సంజయ్ అన్న ఒక రోజు పెట్రోల్ అంటే మాది వాళ్ళ బండిలో పెట్రోల్ లేదు, అన్నపూర్ణలో పెట్రోల్, అన్నపూర్ణ పక్కన పెట్రోల్ అయిపోతుంది.
అరే అది చెప్పాలనా, ఆయన ఇచ్చాడని చెప్పాలా?
జెన్యున్గా చెప్తున్నా.
హ్మ్.
బండి నొక్కుంటూ పోతారు ఇద్దరు.
ఆ!
మేము అప్పుడు అన్నపూర్ణ గేట్ చుట్టూ తిరుగుతున్నాం టైం అంటే ఈ ఆడిషన్ ఎట్లా అవన్నీ తెలుసుకోవడానికి.
ఆ!
కనబడ్డారు. వీళ్ళు ఏంద్రా సెలబ్రిటీ బండి నొక్కుంటూ పోతారు అని చెప్పి ఇట్లనే చూసినాం. వాళ్ళు ఇట్లనే చూస్తారు. అన్నా నమస్తే అన్నా ఉరికినాం.
ఆ!
అన్న ఏమైందని అంటే బండిలో పెట్రోల్ లేదంటే, అన్న బండిలో పెట్రోల్ తెచ్చేయాలన్న, మా బండిలో లేదు ఫస్ట్, అలా తెచ్చేయాలని చెప్పి పెద్దగా మేము అంటే లేదే తమ్ముడు అంటే సార్ నొక్కుంటూ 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 టీడీపీ ఆఫీస్ ఆపోజిట్లో మన మల్లెమాల ఉంటుంది, ఆడ దాకా నొక్కుంటున్నాను మన నెంబర్నే.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
అన్న ఎట్లా రావాలన్నా దీనికి అదన్నా ఇదన్నా అన్ని అడుగుతుంటే ప్రతి ఒక్క దానికి ఓపికతో ఆన్సర్ చేసి
హ్మ్.
నెంబర్ ఇచ్చి
మాకు నంబర్ ఇచ్చి ఈ టైంలో ఆడిషన్ ఉంటాయని చెప్పిందే హరన్న సంజయ్ అన్న.
హ్మ్. హరే సంజయ్.
వాళ్ళు చెప్పినందుకే ఈడున్నాం.
హ్మ్.
హరన్న
హరన్న
కాదు, సంజయ్ సడెన్‌గా కనబడకుండా మాయమైపోయాడు.
మాయమేమే, ఆయన రైటింగ్ చేసుకుంటా కొన్ని షోలు చేసుకుంటా ఆయన హ్యాపీగా ఉన్నాడు.
షోలకి రైటర్ కదా, మంచిగా రైటింగ్ చేసి
ఆయన ఇప్పుడు నెక్స్ట్ ఒక వెబ్ సిరీస్ కానీ మూవీస్కి ప్లాన్ చేసుకుంటాం.
ఓకే. మీరు మధ్యలో మీరు లైక్ షో ఆపేయడానికి దానికి రీజను సంతోష్ ఎర్రలంతా వెళ్ళిపోయారంట. అదే.
సంతోష్ అన్న రీజన్ కాదు కానీ అందరం అనుకొని వెళ్ళిపోయినాం.
హ్మ్.
అంటే ఇప్పుడు మా హెడ్ ఆయననే, ఆయన హెడ్ ఆయననే.
హ్మ్.
మేము ఒకరోజు సంథింగ్ ఒక దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ రోజు రిహార్సల్స్ ఉండే సమ్ దానివల్ల క్లాషెస్ వచ్చి వెళ్ళిపోయినాం తప్ప
హ్మ్.
డిస్టర్బెన్స్.
ఎవరికి మా కాళ్ళకి ఏం పగలలేవు, మా కాళ్ళతో ఏం పగలేవు.
హ్మ్.
తర్వాత వచ్చినాం 1 year ఒక 8 months ఖాళీగా ఉన్నాం.
హ్మ్.
దాని తర్వాత మళ్ళీ జీ తెలుగులో 8 months ఖాళీగా ఉన్నాం.
8 మంత్స్ ఖాళీ. 8 మంత్స్ ఖాళీ.
ఆ 8 months సుక్కలు కనబడ్డాయి అనుకో.
<chuckles> కాదు, మళ్ళీ మీరు ఇద్దరు ఎందుకు కలిపి చేయట్లేదు ఇప్పుడు?
స్టాండప్ అట్లాంటి స్టాండప్ comedy show లేదు కదా
షోలు లేవు కదా. ఇప్పుడు నువ్వు ఇచ్చిన ఇంటర్వ్యూ అంటే స్టాండప్ లాగా అనుకుని వచ్చినాం. అంటే ఇద్దరు పిలిచినప్పుడు ఇద్దరు వస్తారు, నలుగురు పిలిచి నలుగురు వస్తారు,
హ్మ్.
అట్లా.
అప్పుడు స్కోప్ ఉండదు కదా.
ఆ!
ఇప్పుడు జబర్దస్త్లో టీము
హ్మ్.
ఇప్పుడు ఏ షోలు లేదు కదా డార్లింగ్ మనకు కూడా stand up.
అట్లా స్టాండప్ comedy show లేదు.
స్టాండప్ కామెడీ అని కాదు. ఇప్పుడు నువ్వు దాని తర్వాత ఇది చేసావు. మన స్టార్ మాలో.
ఫస్ట్ అదిరింది చేసినాం జీ తెలుగులో,
<clears throat> అదిరింది చేశారు. అదిరిందిలో
వీడు వేనన్న టీం
నేను వేరన్న టీం ఎందుకు సపరేట్ అయ్యారన్నా?
ఎందుకు చేయలేదా? ఆ!
లే. ఫస్ట్ నార్మల్గా
గొడవలయ్యాయి అనుకున్నారు కదా మీ ఇద్దరికి.
మేమే కొట్టుకోవాలి.
కొట్టుకున్నాం, ఈయనకి ఇడ పొగ పడ్డది, నాకు ఇడ పొగ.
వీడు డబ్ల్యూడబ్ల్యూఈ జాన్ సీనా, నేనేమో రోమన్ రైన్స్ గుద్దే.
భిక్ష భిక్ష ఏ భిక్ష కరెక్ట్ ఉంటారు
<chuckles> ఆ!
ఏం కొట్లాటలు ఏం లేవు.
ఆ!
నార్మల్గా ఏంటంటే మేము ఒక దగ్గర ఆగిపోయినాం. మనోడు ఏం చేసిండంటే వేనన్న పిలిస్తే వేనన్న టీంలోకి వెళ్ళిపోయాడు.
హ్మ్.
అట్లా.
నితిన్ అన్న భరత్ అన్న పిలిచి వీనికి అవకాశం.
ఆ తర్వాత వీళ్ళు కూడా వచ్చేసి టీం పెట్టింది అంతే.
తర్వాత నాగబాబు గారు నితిన్ అన్న భరత్ అన్న వాళ్ళు పిలిచి మాకు అవకాశం ఇచ్చారు.
హ్మ్.
ఇప్పటికీ ఈ ఆఫ్టర్ సెకండ్ లైఫ్ స్టార్ట్ చేసినంటే కారణం నితిన్ అన్న భరత్ అన్న.
నితిన్ అన్న భరత్ అన్న సెకండ్
హ్మ్.
వాళ్ళు లేనిది మా లైఫ్ ఇట్లా ఉండపు, జెన్యున్గా చెప్తున్నా.
హ్మ్.
ఆ 8 months ఖాళీ ఉన్నాక పిలిచి వాళ్ళే ఆ ఛాన్స్ ఇచ్చింది. అద్రింది షో.
అదిరింది. అవును. అవును.
అదిరింది షో అంటే మాకు సెకండ్ లైఫ్ ఇచ్చింది ఇక వాళ్ళే, ఇక దాంట్లో ఏ డౌట్ లేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు లేనిది ఎవరం లేము ఈడ.
హ్మ్.
నేననే కాదు, మేమిద్దరమనే కాదు, సద్దామన్న కానీ రాజన్న కానీ ఎవరైనా కానీ అరన్న కానీ.
హ్మ్.
పులి రియాజ్ గారు కూడా రియాజ్ గారు అన్ని
రియాజ్ కూడా అక్కడ నుంచి స్టార్ట్ అయింది. వాడు అప్పుడే స్టార్ట్ అయింది.
అదిరింది నుంచే. అవును.
పులి అందరం మా టీం అందరం ఇంకా ఓపెన్ చెప్పాలంటే ఒక అరణ్ ఒక్కడు స్టార్ మాలో సెట్ అయిపోయింది.
అవును. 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 హ్మ్. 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 దాని తర్వాత comedy stars.
Comedy stars.
Comedy stars, comedy stars
Comedy stars. అక్కడ కూడా మీరు కలిపి మీ టీమ్‌కి నేనొచ్చా ఒకసారి.
నేను ఆడ హరణ టీం
అరణ్ టీంలో ఉండే అందరూ ఒకటే దాంట్లో కొట్లాడుతుంటాం.
ఆ! ఆ! కానీ సపరేట్ సపరేట్ టీమ్.
ఏంటంటే అంతే కొట్లాడు.
అదే అంత సపరేట్ సపరేట్‌గా టీవీలో కనిపించేసరికి వీళ్ళిద్దరూ గొడవలయ్యి ఏదో విషయంలో విడిపోయారా అని చెప్పి. కానీ నేను కూడా ఎప్పుడు నిన్ను కలిసినప్పుడు ఆడుండడు, ఆడిని కలిసినప్పుడు నువ్వుండవు.
ఎందుకంటే వానికో బండి ఉంది, నాకో బండి ఉంది, ఎవడు బండి మీద ఆడే పోతాడు. ఇక ఇద్దరం ఒకటే దాకా తిరుగుతాం. మా కాకా నువ్వు మంచిగా ఉన్నావు. వాడు సన్ సిటీలో ఉంటుండే ఇప్పుడు, నేను మెహదీపట్నంలో ఉంటా, గుడి మల్కాపూర్ కార్వన్ మనది.
ఆ! ఆ!
మేము ఇద్దరం కూడా ఇప్పుడు కలిసి రాలే, కానీ పైకైతే కలిసి వచ్చినాక
కలిసి రాలే, నేను కిందకి వచ్చి ఇద్దరం వచ్చినామని చెప్పినామా లేదా?
ఆ!
ఐశ్వర్య అయితే అమ్మాయి
అట్లుంటుంది
ఆడిని చూడగానే ఫస్ట్ ఫోన్ చేసేసావు.
నిన్ను చూడగానే
చూడగానే కట్ చేసేసాడురా. నువ్వు కింద ఉన్నావు. నిన్ను చూసి ఫస్ట్ ఫోన్ చేసావు ఏ ఫ్లోర్ ఏంటని.
ఏ లేలే వాడు ఫోన్ చేసుకుంటే మాట్లాడుతున్నా అతను, వీడున్న ఇడికి వచ్చేసి మనోడు వస్తలేడు, మనోడు జర యాటిట్యూడ్ చూపిస్తుండు అది అంటే ఏ అట్లా ఎట్లా చూపిస్తాడు అని చెప్పి పైనకి వచ్చేసాం.
హ్మ్. హ్మ్.
వచ్చే వరకు నిజంగా చూపించేసినాం మాకు
స్టూడియో.
స్టూడియో.
ఆ!
కానీ నిజంగా నీ లైఫ్ కూడా మాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది.
కానీ హ్మ్.
ఎందుకంటే మేము కామెడీ స్టార్స్ చేసినప్పుడు first time TV show చేయడం మనోడు.
Comedy stars. First. ఆ!
ఆ రోజే ఫస్టా? ఏ కాదు,
అంటే మా కామెడీ పరంగా
వీళ్ళు కామెడీ స్టార్స్‌కి నేను అంత నా
అంటే నేను ఇంట్రడ్యూస్ అయింది
అంటే మీరు
ఆ!
కలిసింది.
కామెడీ చేసిర్రు అసలు ఆడ?
హ్మ్.
నేను చేసిన తర్వాత మనోడు పెద్ద పెద్ద కామెడీ చేసేసి లోబన్నతో ఇంటర్వ్యూ ప్లాన్ చేసి ఆన్ కామెడీ స్టార్స్లో షోలోనే మనోడు ఏం చేస్తాడు, మేము స్కిట్ అయిన తర్వాత మధ్యలో కొంచెం ఒక 5 minutes 6 minutesలో ఇంటర్వ్యూ ప్లాన్ చేసుకొని
అవునా?
అప్పుడే లోబో బయటకొచ్చాడు ఎలిమినేట్ అయ్యి.
కాంట్రవర్సీ లోబన్న బయటకు వస్తే అప్పటిదాకా నేను లోబన్నతోనే నేను లోబన్న కలిసి చేసినాం.
అవును, నువ్వు లోపానే చేస్తుండే. అవును,
హ్మ్. హ్మ్.
మనోడు వచ్చి 2-3 కాంట్రవర్సీ క్వశ్చన్ అడిగితే ఎట్లుంటే మన కాంట్రవర్సీ అంటే నంబర్ ఆఫ్ సెర్చ్ కొడితే మొత్తం యాంకర్ శివ, గూగుల్లో కొడితే వేరే వస్తాయి, తర్వాత నీ వస్తాయి.
యాంకర్ శివ.
ఏంటి అప్పటికప్పుడు రాయమన్నారు.
ఏ మంచిగా చేసిండు.
హ్మ్.
కానీ అవే గుర్తొచ్చాయి నీకు అప్పటికప్పుడు రాయమంటే.
అవి గుర్తొచ్చాయి. కొన్ని 2, 3 డైలాగులు గుర్తొచ్చాయి. కాదు ఇప్పుడు రవణతో, శ్రీముఖితో వాళ్ళందరితో టచ్‌లో ఉన్నారా?
కలుస్తాం అప్పుడప్పుడు, ఏదైనా షో కలిసినప్పుడు అలాగే ఉంటాం అందరం.
కలుస్తారా? మాట్లాడతారా? మంచిగున్నారా? హ్మ్. హ్మ్.
వీడు పోతాడు అన్నదానికి రవాణా దానికి పోతాడు, అప్పుడప్పుడు నేను రవాణా దానికి పోతాం.
హ్మ్.
ఫామ్ హౌస్లోకి ఇట్లా నార్మల్గా బర్త్డేస్ ఉంటే కలుస్తా ఇంటి దగ్గర.
హ్మ్.
ఆయన కూడా వస్తాడు
నువ్వు కూడా నువ్వు ఏం తినాలంటే ఎరుకోలేదు, ఏం మాట్లాడితే నువ్వు మంచిగా నువ్వు
కాదు చూడు మళ్ళా.
నేను హోస్ట్ రా.
అయితే ఆడ కలవలే
నువ్వు హోస్ట్ మేము గోస్టా?
కాదు నీకు రీసెంట్‌గా రాహుల్ అన్నతో తిరుగుతున్నావు ఏంటి సంగతి?
అంటే తిరగొద్దనా ఏంటి సంగతి అంటే?
అహా! ఎలా పరిచయము?
అది జెన్యున్ ఒక మాట మాట్లాడతా ఎట్లన్నా తెలుసా, మొన్న ఒక పోరితో తిరుగుతున్నా ఏంది అన్న, అరే తిరిగేది అన్నతోనే కదా, అన్నదమ్ములు.
అదే రాహుల్ అన్నతో నీకు ఎలా కనెక్షను? ఎలా?
ఎలా అంటే ఓ రోజు అన్నని ఒక దగ్గర కలిసిన రోజు నుంచి అన్నకి ఎట్లా కనెక్ట్ అయిందో తెలియదు. ఆ రోజు కనెక్ట్ అయినాము, కంటిన్యూ 2 days అన్నతోనే ఉన్నా.
హ్మ్.
ఆ రోజు ఆయనతోనే 2 రోజులు ఉన్నా.
హ్మ్.
అట్లనే మా ఇద్దరిది కంటిన్యూ అయ్యకుండా వచ్చింది జర్నీ.
హ్మ్.
కంటిన్యూ అయ్యి ఆస్ట్రేలియాకి పోయినాం ఈవెంట్కి ఆయనతోనే.
హ్మ్. హ్మ్.
యూఎస్కి వీసా ఇప్పించి యూఎస్కి కూడా తీసుకుపోయాను.
హ్మ్.
ఆస్ట్రేలియా ఈవెంట్కి అయితే బేసిక్గా నన్ను వద్దన్నారు.
హ్మ్.
నన్ను వద్దంటే నేను ఈవెంట్కి రాను, ఈవెంట్ క్యాన్సిల్ అని చెప్పాడు అన్న.
అవునవును.
చెప్పాడు. చెప్పు.
ఈవెంట్కి రాను నేను, ఈవెంట్ క్యాన్సిల్ అంటే అప్పటికప్పుడు వీసా ఇస్తే పోయినాక అన్న ఒకటే చెప్పిండు, అరే వద్దన్నారా నువ్వు ఎట్లా చేస్తావు చూస్తాను నేను. ఆయన చెప్పిండు నేను వద్దన్నారు మరి చూసుకోను అన్న. స్టేజ్ ఎక్కి చేస్తే వాళ్ళు ముగ్గురు యాంకర్లు పెట్టుకోరు అక్కడ వాళ్ళని, వాళ్ళు ఎవరు కూడా మాట్లాడలే, నేను మాట్లాడుతుండే దిగి వెళ్ళిపోయారు.
హ్మ్.
తర్వాత ఆడు ఈవెంట్ కోఆర్డినేటర్ ఆయన వచ్చి ఈవెంట్ ఎవరైతే చేసినా ఆయన గట్టి హగ్ చేసుకొని కానీ మేము అనవసరంగా ముగ్గురిని పెట్టుకున్నాం, అలా పేమెంట్ నీకు ఇచ్చినా అయిపోతుండేనేమో అంటున్నాడు అని.
హ్మ్. ఆ! ఆ! ఆ!
నా గిఫ్ట్లు నేను ఎక్స్పెక్ట్ చేయలే అసలు, నువ్వు ఇట్లా చేస్తావు ఇట్లా.
హ్మ్.
యూఎస్కి కూడా అట్లనే అన్నారు, మీకు తెలియదు ఆయన గురించి వచ్చినాక చూసుర్తి అని చెప్పిండు. యూఎస్కి పోయి కూడా మంచిగా చింపి వాడి ఓకే
<laughs>
ఓకే ఓకే కట్ అది. యూఎస్కి పోయి కూడా
ఇప్పుడు నీళ్ళు ఎట్లా మింగిండో బూతులు ఎట్లా మింగా.
<laughs>
అట్లా యూఎస్కి పోయి కూడా రచ్చ చేసి వచ్చినాం అనమాట.
ఆ!
ఏం లేదు భయ్, ఒకటే చెప్పాలంటే మనిషి దిల్దార్ సాఫ్ ఉన్నది కాబట్టి అన్న దగ్గర తీసుకొని మంచిగా ఉన్నాడు.
హ్మ్. ఏ హ్మ్.
మనం ఓన్లీ జోకం, జోక్తో
హ్మ్. హ్మ్.
భజన చేసే బ్యాచ్ కాదు కదా మనం.
ఓడైనా భజన చేసే బ్యాచ్ మనది కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమన్నా ఆ శివబాయ్ అని చెప్పి మంచిగా మనం కలిసిపోతాం.
హ్మ్. హ్మ్.
షూర్ అండి
అయితే బాబాయ్ అలా మస్తు ఉండేనా అని ఇంకా
అన్న, మీరు యాంకర్ కదా అన్న, అరే మస్తు చేస్తారా అన్న,
ఆ!
అట్లా
అన్న యాంకరింగ్ మస్తు చేస్తాను సార్, ఎంత మంచిగా క్యూట్ అట్లా ఉంటే సెట్ అయిపోతుంది.
ఆ! బాగా. హ్మ్.
మనం ఎవరిది జోకం, ఆ జోక శాత కాక కొన్ని అవకాశాలు కూడా పోయినాయి మనకి.
హ్మ్. అవునా?
పోతే 100% కొన్ని దాంట్లో కొన్ని చేయాలి.
హ్మ్. ఇప్పుడు ఏమైనా ఆఫర్స్ రావాలన్నా, ఏమైనా కావాలన్నా డైరెక్టర్ల చుట్టూ గాని, వాళ్ళ మనుషుల చుట్టూ గాని, వాళ్ళకి భజన చేస్తూ తిరగాలా?
ఇక్కడ పర్టికులర్గా లేదు, పర్టికులర్గా
అంటే
తిరగాలా?
డైరెక్టర్సా మేనేజర్సా అని కాకుండా కొన్ని దగ్గర
హ్మ్. హ్మ్.
కొంతమందికి చేయాలి.
కొంతమందికి కొంచెం వాయించాలి, వాయించి పడేయాలి.
నువ్వు చేసావా?
నేను ఎవరికి చేయాలి నేను
ఇక మనకు అట్లా సెట్ కావు కదా.
ఆ!
ఏం మనకు అట్లాంటి ఇష్టమే ఉండే, అట్లాంటి లేకనే కదా చాలా ఛాన్సెస్ మిస్ అయినా చెప్తలేడా, అట్లా చాలా మిస్ అయిపోయి
హ్మ్.
నేను ఏం చెప్తున్నా డార్లింగ్,
నువ్వు నీకు అలాంటి సిట్యుయేషన్ వచ్చిందా? అసలు మాట్లాడలే. ఎప్పుడు ఎవరితోని ఒక అవకాశం కూడా అడగలే?
ఎవరికి మా ఎందుకు అంటే నీకు ఉన్న వరకు నడుస్తుంది, హ్యాపీగా ఉన్నాం, చేసుకుంటున్నాం.
హ్మ్.
అవకాశం అడగడం అంటే అన్న ఏదైనా ఉంటే చెప్పండి అని అడుగుతాం, ఏదైనా మూవీ ఉంటే చెప్పండి అని అడుగుతాం.
హ్మ్.
కానీ అన్న మీరు ఎంతమంది చేసిన సినిమా హైలైట్ ఉందంటే, వాడు ఫస్ట్ సినిమా చేసేది, ఆయన ఇంతకుముందు సినిమా తీసింది హైలైట్ ఉందంటే వానికి డౌట్ వస్తుంది కదా.
హ్మ్. ఆ! ఆ!
అట్లాంటివి మనం చెయ్యము, రావు అట్లా ఎవరి దగ్గర పోయి అట్లా.
హ్మ్. ఆ! రీసెంట్‌గా ఆడియన్సే ఎందుకు మీరు టీవీ షోలు చేస్తున్నారు. మీరు ఎంటర్‌టైన్ చేస్తున్నారు, టీవీ షోలు చేస్తున్నారు, అంత బానే ఉంది. కానీ ఎందుకని ఈ మధ్య కనబడతలేరు?
కరెక్ట్.
అంటారు కన్ఫామ్గా. అంటే వాళ్ళు చూస్తలేరు ఎట్లా.
ఎందుకు తెలుసా, ఇప్పుడు నీకు ఒకప్పుడు ఏంటంటే యూట్యూబ్ ఉండే, ఓన్లీ టీవీ యూట్యూబ్, దాని తర్వాత టిక్ టాక్ అంటే అవన్నీ ఇవంటే చాలా యాప్స్ వచ్చినాయి.
ఆ! హ్మ్.
ఇప్పుడు ఓటీటీ ప్లాట్ఫామ్స్ చాలా వచ్చినాయి.
అవును. అవును.
ఇవన్నీ చూస్తూ
ఎక్కువైపోయాయి.
నీకు ఇవి చూస్తారు, ఇవి చూస్తారు. నీకు 11 మంది ప్లేయర్లు ఉంటారు, ఒకరి పేరు ఎందుకు హైలైట్ అవుతుంది?
హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా ప్లేయర్సే, కానీ అది చూడాలనుకునే కొన్ని చూస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి చూసేసారు అందరూ, చూస్తూనే ఇవి కూడా చూస్తారు.
హ్మ్.
కానీ వాళ్ళు అప్లోడ్ పెడతారు, అన్నా వస్తలేరేనా ఈ మధ్య ఎటు వేరన్నా అంటారు. అరే మనం చేస్తున్నాం, కానీ కొందరికి చూసేవాళ్ళు కొంచెం తక్కువయ్యారు, జెన్యున్గా తక్కువయ్యారు కొంతమంది.
హ్మ్. తెలీదు. హ్మ్. తక్కువైపోయారా?
ఇప్పుడు సినిమాలు కూడా పెద్ద పెద్ద సినిమాలకే థియేటర్కి ఆడియన్స్ వస్తలేరు.
హ్మ్. హ్మ్.
అట్లా అని చెప్పి సినిమా ఏం తక్కువ కాదు కదా.
సినిమాలు చేసావు కదా?
చేసిన మొన్న ప్రతిపన్న సినిమా చేసిన, అక్కడ అబ్బాయి ఇక్కడ అమ్మాయి,
ఆ! ఇంకా?
మిస్టర్ రెడ్డి అని చెప్పి మొన్న ఒక సినిమా రిలీజ్ అయింది.
హ్మ్.
ఉన్న ఒక 4 సినిమాలు చేసిన.
హ్మ్. నువ్వు?
నేను కొత్త హీరోలు ఒక 2 సినిమాలు చేస్తున్నా.
హ్మ్.
మొన్న మిత్రమండలి అని ప్రియదర్శి అన్నది ఒక సినిమా రిలీజ్ ఉంది, ఇప్పుడు అది చేసిన.
హ్మ్. హ్మ్.
3
ఇది రీసెంట్‌గా నేను ఒక 6 మంత్స్ బ్యాక్ ఆ!
ఏమినో
ఓహ్!
లేదో ఒకటి చెప్తారా నాయన, ఎక్కడ ఇరికేయాలో అని చూస్తా. ఇప్పుడు తెలుసా దీంట్లో పెట్టిన ఇరకమ్మ చాలా దొడ్డుగా అయిపోయినాం.
లే. ఒక ఫోటో చూసాను.
అయితే ఈయన్నే అడగాలి అది.
గర్ల్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ అని చెప్పి అఫీషియల్ చేసావు.
అవునవును.
అఫీషియల్ చేసావు కదా! ఎప్పటి నుంచి లవ్?
ఆమె నన్ను 2 years నుంచి లవ్ చేస్తుంది.
నువ్వు?
ఆమె అదృష్టం చూడు, నన్ను 2 సంవత్సరాల నుంచి లవ్ చేస్తుంది.
ఆమె అదృష్టం కాదురా పాపం, ఆమె దురదృష్టం అది, నిన్ను లవ్ చేయడం.
అహా! నువ్వు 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 వేరే వాళ్ళని చూస్తుంటే అది బ్రేకప్ అయ్యి ఇది ప్యాచప్ అయిందా?
అట్లనే ఏం లేదు కానీ దగ్గరకు వస్తే కొట్టేస్తాను. లేదు అంటే నేను పాస్ట్లో నాకు లవ్ ఉండే, నాకు బ్రేకప్ అయ్యి 3 సంవత్సరాలు మంచి ఎంజాయ్, అమ్మ ఓయ్ తాగాలి, ఎంజాయ్ చేయాలి, దోస్తులతో తిరగాలి, ఆ మైండ్ సెట్లో ఫిక్స్ అయ్యి కూర్చుందాం అనుకున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఈ వెనకాల కెరియర్ చూసుకున్న తర్వాత, ఇవన్నీ చూసుకున్న తర్వాత మళ్ళీ కింద పడితే లేవడానికి చాలా ఇబ్బంది పడతారు.
హ్మ్.
నువ్వు ఎంత ఎంజాయ్ చేయి, నీ పని నువ్వు చేసుకో అని మళ్ళీ స్ట్రైక్ అయ్యి నిమ్మలంగా నా పని నేను చేసుకుంటూ ఎంజాయ్ చేయాలనుకుంటే ఎంజాయ్ చేస్తాం, ఫ్రెండ్స్తో చిల్ అవుట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా ఒక షోలోనే ఆమె కలిసింది.
హ్మ్.
కలిసినప్పుడు మనం లేదు
స్టూడెంట్‌గా.
లేదు లేదు, ఆమె కూడా ఆర్టిస్ట్.
ఆమె కూడా ఆర్టిస్ట్గా ట్రై అంటే యాంకరింగ్ కోసం అని వచ్చింది.
ఆర్టిస్టే ఆమె.
ఫస్ట్ ఆమె ఫస్ట్ రావడం కూడా.
హ్మ్.
మనం ఏంటంటే మనం నోరు అంటే ఆగదు, మనం ఏడమైనా
ఆ! ఆ!
కొడుతున్నాం.
అది ఇప్పుడు అర్థమైపోయింది.
మనం మాట్లాడుతుంటే మాట్లాడుతుంటే ఎదుటి వాళ్ళ కొందరికి మంచిగా అనిపిస్తే కొందరికి నచ్చదు.
ఆ!
అందరికి నేను నచ్చనీకి ఏం పెద్ద అది కాదు కదా, నువ్వు నచ్చవు, నీ మనోడు నచ్చదు ఎవరికి.
హ్మ్. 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 హ్మ్.
కొందరికి నచ్చుతాం, కొందరికి నచ్చం అంతే.
ఎవరు నచ్చర్రా ఎవరికి,
కొందరికి అంటే ఒక పర్సన్ అంటాడు అందరికి నచ్చాలని చెప్పి రూల్ లేదు కదా, అట్లా చెప్తున్నా నేను.
ఆ! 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 ఆ!
అయితే కొన్ని రోజులు నేను ఆమె నన్ను నేనంటే చాలా కోపం పెట్టుకుంది. నేను చేసే టైంపాస్ లెక్కలకి అంటే మాట్లాడుతుంటే జోకులు వేస్తుంటే కొన్ని ఆమెకు నచ్చదు. ఆ చిలిపితనమే, ఆ తీట లెక్కలే ఆమె నచ్చిన తర్వాత ఇంటికి ఊహించుకుంటే ఆ పిల్ల ఏందన్నా అన్నట్టు అట్లా పెట్టుకొని తర్వాత ఒక రోజు వచ్చింది.
మళ్ళీ నచ్చినాయి. అదే ఆమె ఫీలింగ్ అరా, నువ్వు నీ ఫీలింగ్ నాకు చెప్పు.
ఆమె చెప్పింది రాబాయ్, ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా, నాకేం బాధ.
ఏమో మరి నీకు నువ్వు అట్లా నచ్చినావు అంటే నాకు డౌట్ కొట్టింది అట్లా అని.
ఆ! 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 ఆ!
తర్వాత I love you అని చెప్పింది ఒకసారి, అంటే ప్రపోజ్ చేసింది. నన్ను అక్క వద్దాకా అని చెప్పిన ఫస్ట్, వద్దు నాకు ఆల్రెడీ నేను పెద్ద పెద్ద డోరేమాన్ అయినా ఒక దాంట్లో, నేను మళ్ళీ లవ్ జోలికి వెళ్ళను అది అంతకుముందు నాకు పాస్ట్ ఉందని చెప్పిన కదా, వద్దు నాకు లవ్ గివ్ వద్దు, మళ్ళీ నాకు ఆ ఏడుపులు ఆ పొడబొబ్బలు వద్దు,
ఆ! ఆ! హ్మ్. ఎవరు ఆలేనా? ఆహా! హ్మ్.
ఒక్కొక్క ఇప్పుడు ఎడోకి తీగ మరి
నిమ్మలంగా ఉంటా, నాకు ఈ లవ్ సెట్ కాదని చెప్పి చెప్పేసిన.
హ్మ్.
ఆమె ఏమన్నది, సరే చెప్పేసిన, అన్నీ చెప్పేసిన, డీటెయిల్ చెప్పేసి.
తెలుసు పాస్ట్ ఎవరో తెలుసు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే రేపన్నాడు వచ్చి నువ్వే వస్తావు ఫస్ట్,
ఈయన కూడా చెప్పేసి ఫాస్ట్ ఎవరు.
మానస గారు మీ భాస్కర్కి అప్పట్లో ఒక అమ్మాయితో ఉందంట నిజమేనా అన్నాడు.
ఆ! ఆ!
ఇట్లాంటి క్వశ్చన్ రావద్దని చెప్పి ఫస్ట్ చెప్పేసిన,
ఆ! ఆమె ఏమైనా కాదా ఒకసారి చూడండి.
పుసుకుని వేటలో చూపించగలను. అయితే చెప్పేస్తే ఆమె సరే నీ ఇష్టం అని చెప్పి ఆమె వెళ్ళిపోయింది.
హ్మ్.
వాళ్ళ ఇంట్లో వాళ్ళ మమ్మీకి చెప్పుకుంది. వాళ్ళ మమ్మీ అన్నదంటే ఎందుకు మరి అట్లా ప్రపోజ్ చేయడం అవసరమా, అదే ఆమె చెప్పేసింది, ఓపెన్ చెప్పింది, వాళ్ళ మమ్మీతో ఫ్రీ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత ఒక 1.5 year అట్లా నార్మల్గా అప్పుడప్పుడు షూట్లలో అక్కడ కలుస్తుంటే హాయ్ బాయ్ అంటే మంచిగా ఉంటుంటుంది. తర్వాత ఉన్నట్టుండి ఆమె చూపించే ఇంకా మర్చిపోలేదు, అట్లనే ఉన్నది ఆ లవ్ అయితే ఎట్లుందో కేరింగ్ అట్లనే ఉంది.
హ్మ్.
అరే నీ ముఖానికి, నీ పర్సనాలిటీకి, నీ కటౌట్కి అంత మంచి అమ్మాయి వచ్చి ప్రపోజ్ చేస్తే, నన్ను ప్రపోజ్ చేస్తే చేయడమే గగనం.
హ్మ్. నేను నేను చూడంగానే. హ్మ్. హ్మ్.
చేసింది.
హ్మ్.
చేసిన తర్వాత నువ్వు మూతవారి అని తీరు వద్దు, నీ పాస్ట్ నా పాస్ట్ అని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడి ఇంటికాడికి వచ్చి అద్దంలో చూసుకుంటే నన్ను నేను తిట్టుకుంటున్నా, సిగ్గు శరం లేకుండా నన్ను నేను తిట్టుకొని ఉంచుకున్నా కూడా.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
అరే అవసరం అరా, మంచిగా పాప ఎంత మంచిగా క్యూట్గా మాట్లాడిందంటే. తర్వాత 1.5 year తర్వాత 2 years తర్వాత నేను డైరెక్ట్ వాళ్ళ మమ్మీకే ఫోన్ చేసిన, మీ కూతురు అంటే నాకు కూడా ఇష్టమే, మరి ఇన్ని రోజులు ఫ్రెండ్స్ అన్నారు కదా అంటే అట్లా చెప్పమన్నదని చెప్పి నేను ఒట్టి ఇరికిచ్చేసిన.
హ్మ్.
ఫోన్ చేసుకుని గట్టిగా తిట్టింది. నేను చెప్పి నా ఫ్రెండ్స్ అని ఏ రోజైనా చెప్పిన అంటే లేదు యాక్సెప్ట్ చేసేసి అని చెప్పిన తర్వాత ఇప్పుడు టాస్క్ ఏంది, వాళ్ళ మమ్మీకి చెప్పింది, వాళ్ళ మమ్మీ ఒప్పుకుంది, మా మమ్మీ ఒప్పుకోవాలి కదా.
హ్మ్.
ఇప్పుడు ఇంట్లో పోయిన తర్వాత
ఇప్పుడు ఒప్పుకోలే? హ్మ్.
అంటే ఇప్పుడు కాదు అప్పుడు
ఆ రోజు మా ఇంట్లో చెప్పాలి, టైం వచ్చింది.
అప్పుడు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం చేయాలో అర్థమవుతలేదు. మా అమ్మని, అమ్మ ఒకసారి పెంట్ హౌస్ కాడికి రా అమ్మ పైనకి అని చెప్తే ఇద్దరం పోయినాం.
హ్మ్.
ఓ వాటర్ బాటిల్ ముంగట పెట్టిన, ఆడ పక్కన కట్టుంటే దూరం పెట్టిన, పెట్టి మంచిగా కూర్చొని, అమ్మ నీ కొడుకు ఏదైనా తప్పు చేస్తానంటే నువ్వు నమ్ముతావు అమ్మ అన్నది.
హ్మ్. ఆ!
నమ్ముతారా అన్నది. మైండ్ ఖరాబ్ అయిపోయింది.
<laughs>
నువ్వు తీటగా నువ్వు ఏదైనా చేస్తావు అట్లా కాదే చెప్పేది అంటే, చెప్పంటే నన్ను ఒక అమ్మాయి ఇష్టపడుతుంది అంటే ఏ తీ బంక మాటలు అన్నీ వేసి అని కింద లేచిపోతున్నావు, నమ్మతలేదు, నాకు పడ్డదంటే నమ్మతలేదు.
ఆ! ఆ!
అమ్మతోడే నన్ను ఒకరు ప్రేమిస్తారు, ఆ పిల్ల పేరు మానస అది అని చెప్తే, ఆహా మరి అన్న చెప్పినావా అన్న, లేదు నీకు చెప్పినాక చెప్దామని అంటే, మరి ఒకసారి అన్నకు కూడా చెప్పు, వాళ్ళకి ఇష్టమైతే మరి మాట్లాడదాం అది ఇది అన్నది.
హ్మ్. హ్మ్.
హైలైట్ ఏంటంటే అన్న వాళ్ళకి ఫస్ట్ చెప్పేసిన, ఎవరి అలా బంచి ఇచ్చేసిన, ఎందుకంటే అందరం కలిపి పెడితే అందరు కలిపి కొడతారు, అంత దాకా తెచ్చుకోవద్దు మనం, ఎట్లా రిస్కీ జోన్లో పోవద్దు.
హ్మ్. ఆ! అవును. ఆ! ఆ! హ్మ్. హ్మ్.
చెప్పేసిన నిమ్మలంగా అమ్మ కొంచెం టైం తీసుకొని ఒక అర్ధగంట తీసుకొని, నీ అట్లేం లేదు బిడ్డ, మంచిగా ఉంటే చాలు, మీరు ఎవరిని చేసుకుని నిమ్మలంగా ఉండాలని కోరుకుంటా, నువ్వు మంచిగా ఉంటే చాలు అని చెప్పి ఒప్పుకుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మాయి అప్పుడు ఇట్లా మింగిన సాటిస్ఫాక్షన్ అయినా
సాటిస్ఫై
ఏం మింగినావు?
ఊము
నీళ్ళు ఈడ గొంతులు ఉండేది ఒక భయం ఉంటుంది, అది మింగేసిన లోపలికి ధైర్యం వచ్చేది.
ధైర్యం తెచ్చుకుని మింగి.
డైరెక్ట్ ఫోన్ నా బేబీ వచ్చేసా ఇంటికి,
ఓ యా ఇప్పుడు పెళ్ళి అయిపోయింది 6 మంత్స్లో.
ఇంటికి రా.
డైరెక్ట్ ఇంటికి వచ్చేసి వచ్చి రాకుండా మా అమ్మని ఏమైనా అంటే నేను రాత్రే కదా ఎప్పుడు పొద్దున్న అమ్మ వద్దమ్మా మళ్ళీ రేపు అన్నాడు గల్లీలో తిరుగుతుంటే మీ కొడుకు ఒక పిల్లతో తిరుగుతున్నాని చెప్పిన తర్వాత నాకు నువ్వు తిట్టే మాటలు అవన్నీ సెట్గా ఏమున్నా నువ్వు చెప్పిన తర్వాత నాకు హ్యాపీ అని చెప్పి ఆ రోజు నుంచి నార్మల్గా మేము ఇన్స్టా వీడియోస్ కానీ షార్ట్ వీడియోస్ చిన్న చిన్న యూట్యూబ్కి కానీ అవి చేసుకుంటా కొనసాగిస్తున్నాం.
ఇంటికి రా. హ్మ్. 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 అఫీషియల్ చేసేసారు కదా!
చేసి పడేసిన ఏడికైతే ఆడికైతే దాన్ని తీసుకొని మన వాళ్ళు కొందరు దాంట్లో ఉంటాయి కదా అన్నిట్లలో ఇన్స్టాలల్లో ఫేస్బుక్లలో కొన్ని టీవీ షోస్ అంటే టీవీ ఛానల్స్లో కూడా పెట్టేసారు వాళ్ళు, పోస్ట్ పెట్టేసి
మొత్తం. హ్మ్. హ్మ్. ఆ! ఫేస్‌బుక్, యూట్యూబ్‌లో పోస్ట్ చేసేసుకున్నారు. మరి మీ ఎక్స్ చూస్తే బాధపడుతుందని ఫీల్ ఆమె
చెప్పిన అమ్మకు కూడా చెప్పేసిన.
ఆమెకెందుకు చెప్పినవురా?
మరి ఇంటికి పోయి కొత్త ఇంటికి కూడా వస్తే ఓపెనింగ్.
అరే అంటే నువ్వు లవ్లో ఉన్నావు అంటే ఆ జెన్యున్ లవ్లో ఉన్నావు, ఎందుకంటే నువ్వు వద్దనుకున్నావు, నేను వద్దనుకున్నా, మనం ఇద్దరం అంటే ఆమె దృష్టిలో నేను చెడు కావద్దు, నా దృష్టిలో ఆమె చెడు కావద్దు.
ఫ్రెండ్స్ వీళ్ళిద్దరు తెలుసా?
ఎవరిద్దరు
వాళ్ళిద్దరు
ఎవరు
ఎక్స్ నువ్వా మాట్లాడుకుంటారా ఇప్పుడు కూడా?
ఎక్స్ ఉన్న వీళ్ళు. ఆ! ఆ!
ఆగు మానస మా ఏ సిరి కాల్ టు మానస.
పెద్ద గడ్డ ఒకటి ఏ పోతుంది ఫోన్ నిజంగానే. అరే అయిపోయినా తెలియాలని చెప్పినావు కదా, మామ 16 Pro Max మామ.
నాది కూడా గ్యాప్ లో నాది కూడా ప్రమోట్ అవుతుంది.
లేదు, ఫ్రెండ్స్ కదా ఏం లేదు, చెప్పేసిన. ఎందుకంటే ఏ లేరు మనకు ఉండదు. ఆమె కూడా మాట్లాడింది, అయిపోయి సెట్ ఎక్కడ దగ్గర కేల్కతం దుకాన్ బంద్ షురు.
డన్ కదా.
కథం.